నిజమైన అర్హులకు మొదటి లిస్టులో ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయాలని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయం వద్ద బీఎస్పీ ఆధ్వర్యంలో నిరుపేద ప్రజలు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా బీఎస్పీ చర్ల మండల అధ్యక్షుడు కొండాచరణ్ మాట్లాడుతూ చర్ల మండలంలో గ్రామ కమిటీలు ఎంపిక చేసిన ఇందిరమ్మ లిస్టులో నిజమైన లబ్ధిదారులకు అన్యాయం జరిగిందని తెలిపారు. మూడో లిస్టులో చేర్చవలసిన పేర్లను రాజకీయ కుట్రలో భాగంగా మొదటి లిస్టులోనే చేర్చారని విమర్శించారు.
సార్కి వివరిద్దాం సార్, ఒక మాట మాది పంచాయతీ పరంగా ఓవరాల్గా మన మండలంలో గ్రామ కమిటీలు సర్వే చేశారు. గ్రామ కమిటీలు వాళ్ళు ఎంపిక చేసిన లిస్టు తమ దృష్టికి వచ్చిందనేది మాకు తెలిసింది. అయితే ఆ గ్రామ కమిటీలు చేసినటువంటి సర్వే చేసిన లిస్టులో చాలా సగానికి సగం పైగా అన్యాయంగా ఉన్నాయి. ఎందుకోసం అంటే వికలాంగులకి ఇల్లు రానటువంటి పరిస్థితి కొన్ని పంచాయతీలు ఉన్నాయి. అసలు బరకాల ఇల్లు కూడా కూలిపోయి ఉన్నటువంటి ఇల్లు వాళ్ళకి సంబంధించిన కూడా ఇల్లు గడ్డి గుడిసె పైన వర్షం వస్తే మొత్తం కొట్టుకుపోయినటువంటి గడ్డి గుడిసె వాళ్ళకు కూడా ఇల్లు రానటువంటి పరిస్థితి ఉంది. సో మండలంగా మేమైతే కొన్ని పంచాయతీల్లో సర్వే చేశాము. ఆ సర్వే చేసిన దాంట్లో నిజమైన అర్హులు ఎవరైతే ఉన్నారో మొదటి దఫా లిస్టులో ఖచ్చితంగా ఎవరికైతే రావాలని ప్రభుత్వం చెప్పిందో, అట్లా ఆశించిందో దాని ప్రకారం అర్హత కలిగినటువంటి వాళ్ళం ఇక్కడ ఇప్పుడు వచ్చాము సార్. దయచేసి మొన్న మీరు మాకు చెప్పినట్టు రీసర్వే చేస్తే చేయ చేయడానికి అవకాశం ఉంది.
ఇచ్చిన వెరిఫికేషన్ చేయనప్పుడు దానిలో వాళ్ళకి అర్హత ఉండాలి అనేది చేస్తారు. డాబాలో ఉన్న వాళ్ళకి ఇల్లు ఇవ్వరు, ట్రాక్టర్ ఉన్న వాళ్ళకి ఇల్లు ఇవ్వరు, భూమి ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఇవ్వరు, పూరి గుడిసెలు ఉన్న వాళ్ళకి, బరకాలు కట్టుకున్న వాళ్ళకి ముందు అర్హత ఇస్తారు. మా పరిధి అనేది ఉంది, ఈ ఊరికి ఉన్నాయని ఆ లిస్టు వెరిఫికేషన్ చేసుకొని ఎవరికైతే అర్హత ఉందో వాళ్ళకే ముందు ప్రియారిటీ ఇస్తాం. మీరు ఇప్పుడు లిస్ట్ ఇచ్చారు, దానిలో ఒకసారి ఎవరెవరికి ఉన్నాయో నేను కూడా వెరిఫై చేస్తాను. ఒకవేళ ఇంకా ఏమన్నా మిగిలిపోయి ఉంటే రేపు రెండో లిస్ట్ కూడా వస్తుంది, దానిలో కూడా అవకాశం ఉంది.